Welcome to the Federal Andhra Pradesh. Amaravati రాజధాని ప్రాంతంలో మూడవ విడత పూలింగ్ చేయటానికి సిద్ధపడింది ప్రభుత్వం. ఇప్పటికే రెండవ విడత పూలింగ్ కార్యక్రమాన్ని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆధ్వర్యంలో చేపట్టారు. తుళ్ళూరు మండలంలోని ఎక్కువ గ్రామాలు ఈ పూలింగ్లోకి వస్తున్నాయి. మొదటి విడత ఇరవై తొమ్మిది గ్రామాలలో ఉన్నటువంటి భూములను, అంటే దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల భూములను ఇప్పటి వరకు ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ కింద స్వాధీనం చేసుకుంది. అట్లాగనే ఇప్పుడు మరో ఇరవై వేల ఎకరాలు ఏడు గ్రామాలలో తీసుకోవటానికి రెడీ అయింది. కేవలము పట్టా భూములు పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల వరకు ఉన్నాయి. మిగిలిన నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూములు కూడా ఇతర దాని కింద ఉన్నాయి. అంటే అవి పోరంబోకు, అంటే ప్రభుత్వ భూములు కావచ్చు, దేవాలయ భూములు కావచ్చు, ఇట్లా ఉన్నాయి. మొత్తం మీద మూడు రోజుల క్రితం ఈ ఇరవై వేల పైచిలుకు ఎకరాలను ప్రభుత్వం రెండో విడత పూలింగ్ కింద తీసుకునేందుకు జీవో జారీ చేసింది. ఈ సందర్భంగా నారాయణ ఒక సభలో మాట్లాడుతూ మూడవ విడత కూడా పూలింగ్ ఉంటుంది అని చెప్పి చెప్పాడు. ఈ భూములు సరిపోవు, రాజధాని ప్రాంతానికి, రాజధాని అవసరాలకు పెద్ద నగరంగా రూపొందించాలంటే ఖచ్చితంగా మూడవ విడత ల్యాండ్ పూలింగ్ ఉంటుందని చెప్పాడు. ఈ మూడవ విడత ల్యాండ్ పూలింగు గుంటూరు జిల్లాలోని అమరావతి మండలం ఆ చుట్టుపక్కల ప్రాంతాలలోనే ఎక్కువగా ఉంటుంది. అంటే తుళ్ళూరు మండలము దాదాపు కంప్లీట్ అయిపోయింది. ఆ ఆడుకొని ఉన్నటువంటి అమరావతి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములను ల్యాండ్ పూలింగ్ కింద తీసుకోవడానికి నిర్ణయించారు. చూచాయిగా ప్రభుత్వం ఫలానా ఫలానా ఊర్లలో ల్యాండ్ ల్యాండ్ పూలింగ్ ఉంటుందని కూడా తన అనుయాయులకు వెల్లడించినట్లు సమాచారం. దీంతో చాలామంది ప్రభుత్వ పెద్దలు కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులను ఆ గ్రామాలలోకి పంపించేసేసి, రైతులు మనకు గనక భూములు ఇస్తే కొనుగోలు చేసేయండి అని చెప్పేసేసి కొనుగోలు చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. రెండవ విడత ల్యాండ్ పూలింగ్లోనే ఇప్పటికే కొనుగోలు చేస్తున్నారు. కోటి అరవై లక్షల నుంచి కోటి ఎనభై లక్షల వరకు ఎకరం భూమిని రెండవ విడత ల్యాండ్ పూలింగ్కు ఇవ్వబోయే భూమిని కొనుగోలు చేసే కార్యక్రమం ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు మొదలుపెట్టారు. వీళ్ళ వెనక కొంతమంది అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదు పెట్టుబడిదారులు కావచ్చు, వేరే బయట వాళ్ళు కావచ్చు. కానీ అంటే అమరావతిలో ఉండటానికి, లేదు ఎక్కువ రేటు వస్తే భవిష్యత్తులో అమ్ముకోవటానికి ప్రస్తుతం డబ్బులున్న వాళ్ళు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నారు. చిన్న రైతులు ఇట్లాంటి వాళ్ళు అమ్మటానికి కూడా రెడీగా ఉన్నారు, అమ్మేసేస్తున్నారు. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చినటువంటి భూములకు ఎప్పటికీ మాకు ఆ ప్లాట్లు వస్తాయో, ఎప్పుడు మాకు ఇబ్బందులు లేకుండా పోతాయో, ఈ మధ్యలో పిల్లలను చదివించుకోవడానికి కానీ ఇంటి అవసరాలకు కానీ మేము ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి ముందుగానే కొనుగోలు వేరే వాళ్ళకి అమ్మేసేస్తే, కొనుగోలు చేసే వాళ్ళకి ఇచ్చేసేస్తే మాకు ఇబ్బందులు లేకుండా పోతాయి, మేము ఇంకొక ఊర్లోనే ఎక్కడో ఒక సెటిల్ కావచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ విషయాన్ని మీడియాకు కూడా చాలామంది రైతులు వెల్లడించారు. మొత్తం మీద మూడవ విడత ల్యాండ్ పూలింగు జరగబోయే గ్రామాలు ప్రధానంగా ఉంగుటూరు, అట్లాగనే నెమలికల్లు, పాములపాడు, మండిపూడి, పరస, తాళ్ళూరు, కూరపాడు, పొన్నేకల్లు, రావెల, ఇట్లా ఈ గ్రామాలలో ఎక్కువగా మూడో విడత ల్యాండ్ పూలింగు జరిగే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అట్లాగనే నాయకులు కూడా వెల్లడించారు. దీంతో చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కార్లు వేసుకొని, బైకులు వేసుకొని ఆ ప్రాంతాలలో తిరిగి రైతులను అడిగి భూములు కొనుగోలు చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతానికి మనం అనుకుంటున్న ఈ మూడో విడత గ్రామాలలో అరవై లక్షల నుంచి ఎనభై లక్షల వరకు ఎకరం పలుకుతోంది. రెండో విడత ల్యాండ్ పూలింగ్ జరుగుతున్న గ్రామాలలో ప్రస్తుతం కోటి ఎనభై లక్షల వరకు ఎకరం పలుకుతోంది. అంటే అదే వరుసలో మూడో విడత ల్యాండ్ పూలింగ్ జరిగే గ్రామాలలో కూడా దాదాపు రెండు కోట్ల వరకు భూమి అమ్ముడయ్యే అవకాశం ఉందనేది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ లేదా వాళ్ళ వెనక ఉండి కొనుగోలు చేయించే వాళ్ళు కానీ అనుకుంటున్న మాట. అందుకే ముందుగానే ఇప్పుడు ఎనభై వేల వరకు ఉంది కాబట్టి ముందుగానే కొనుగోలు చేస్తే బాగుంటుందని కొనుగోలు చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మొత్తం మీద ఈ మూడవ విడత ల్యాండ్ పూలింగ్ చేయబోయే భూములపై పెద్దలు వాలారు. వాళ్ళు విపరీతంగా కొనుగోలు చేస్తున్నారు. చిన్న చిన్న రైతులు ఇప్పుడే అమ్ముకొని బయటికి పోవటానికి రెడీ అయ్యారు. అంటే భవిష్యత్తులో ఇది మూడింతలు రేట్లు పలకొచ్చు అనేది, అంటే గజము ఇప్పుడు అమరావతి కోర్ ఏరియా ప్రాంతంలో సుమారు లక్ష రూపాయలు ఉంది. ఇది రేపు అమరావతి పూర్తి నగరంగా మారిన తర్వాత మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు గజం పలుకుతుందనేది రియల్ ఎస్టేట్ వ్యాపారుల అంచనా. అందులో భాగంగానే ఇప్పుడు మూడో విడత చేపట్టబోయే ల్యాండ్ పూలింగ్కు సంబంధించి ఇప్పుడే భూముల కొనుగోలు కార్యక్రమం చేపట్టారు. మొత్తం మీద అమరావతి ప్రాంతంలోనూ రాష్ట్రంలోనూ మూడవ విడత ల్యాండ్ పూలింగ్ అంశం పెద్ద చర్చనీయాంశంగా మారింది.